హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. అరటి ఈరోజు aratikaya pulusu రెడీ చేసుకున్నా, అది ఎలా చేసుకోవాల్సింది చూద్దాం. దీనికి గాను నేను ఒక్క అరటికాయ పులుసు పెడుతున్నానండి. ఇది క్రాస్గా ఇట్లా పెద్ద, మీ ఇష్టం ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. దానికోసం కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, టమాటాలు, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. కొంతమంది ఇలా మూడు కలిపేసి పసుపు, మిరప్పొడి, ఉప్పు కలుపుకొని ఆయిల్ వేసి ముందు దబ్బల్ని షాలో ఫ్రై చేసుకుంటారు. నేను అట్లా చేయట్లేదు, మీకు కావాలంటే చేసుకోవచ్చు. ఒక స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని మెంతులు వేసుకుందాం. మెంతులు వేస్తే పులుసు చాలా కమ్మగా మంచి వాసన వస్తుంది. కొంచెం మెంతులు, ఆవాలు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. కొంచెం మగ్గించుకున్న తర్వాత కొంచెం ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు బాగా గుజ్జు గుజ్జుగా వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అరటి ముక్కల్ని అందులో వేసుకుందాం. అరటికాయ ముక్కల్ని. టమాటాలు ఇలా వేపుకోవాలి. అరటికాయ ముక్కలు వేసుకొని కొంచెం సేపు ఉప్పు, పసుపు వేసుకొని కారం వేసుకొని వేపుకున్నాం.
చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లో కానీ బా ఏదన్నా పులుసులు వేసుకునే సంగట్లో కానీ. ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు మిరప్పొడి కూడా వేసుకున్నాం. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. కొంచెం మిరప్పొడి పులుసులు కాబట్టి ఎక్కువే పడుతుంది. కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోవాలి ఇవన్నీ పట్టేటట్టు ముక్కలకి. అరటికాయ కూడా ఈ లోపల మగ్గిపోతుంది బాగానే. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. అంతా వేయట్లేదండి, కొద్దిగా వేస్తున్నాను. ఎందుకంటే అవి రెండు కాయలు కానీ నానబెట్టాను, కానీ నేను కొద్దిగా వేస్తున్నాను, సరిపోయేంత పులుసు వేస్తున్నాను. ఇప్పుడు ఆ ముక్కల్ని ఆ పులుసులో కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. చిక్కబడే వరకు, పులుసు చిక్కబడే వరకు నూనె కొంచెం పైకి తేలుతుంది. అప్పుడు కా స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇప్పుడు చిటికెడు బెల్లం, కొంచెం బెల్లం వేసుకుందాం. పులుసు బాగుంటుంది. హైప్ చేయండి. చిన్న కామెంట్ ఎలా మీరు చేసుకొని ఎలా ఉండేది ఒక కామెంట్ చేయండి. ఉప్పు తక్కువగా ఉందండి, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇలా పులుసు అంతా దగ్గరికి పడి కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు స్టవ్ చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే aratikaya pulusu రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ చేయండి. చూస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you.